శివాయ, Shivaya Gurave Namaha. ప్రతిరోజు శివాలయంకి వెళ్ళే వాళ్ళు నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. ఈ నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు ఏ శ్లోకం చదువుకుంటూ తిరగాలి అని చాలామంది తికమకపడుతుంటారు. ఏం తిరగాలి, మామూలు తిరుగుదామా లేకపోతే ఏందని తిరుగుతూ ఉంటారు. కానీ ఈ నవగ్రహ శ్లోకాలు ఉంటాయని ధ్యాన శ్లోకాలు, ఈ ధ్యాన శ్లోకాలు చదువుకుంటా తిరిగితే చాలా మంచిది. ఈ శ్లోకాలు చూపిస్తాను, శ్రద్ధగా వినండి. చూపిస్తాను, రాసుకోండి ఎవరైనా కావాల్సిన వారు. మనకి నవగ్రహాలన్నింటికీ ఒక శ్లోకం ఉంటుందండి. 9 గ్రహాలు కదా. ఈ శ్లోకాన్ని అన్నిటి ఈ గ్రహ నవగ్రహ అన్నింటి కలిపి ఒక శ్లోకం ఉంటుంది. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఇంకోసారి చెబుతాను, శ్రద్ధగా వినండి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ శ్లోకం చదువుకుంటా తిరిగితే చాలా మంచిది. ఈ లేదు నవగ్రహ శ్లోకాలు చూపిస్తాను, చూడండి.
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ శ్లోకం చదువుతా తిరగచ్చు. లేదు మాకు చిన్నవి కనుక నోరు తిరగట్లేదు అనుకుంటే చూడండి. రవి అంటే సూర్యుడు. నవగ్రహ ధ్యాన శ్లోకములు. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపగ్నం ప్రణతోష్మి దివాకరం. చంద్రుడిది. దదిశంకతుషారాపం క్షీరోధార్ణవశంభవం నమామి శశనం సోమం శంభోర్భకుటభూషణం. మూడోది కుజుడు, మంగళవారం. ధరణే గర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తి అస్తం తం మంగళం ప్రణమామ్యహం. బుధుడు. ప్రియంగుకలికాశ్యామం రూపేణామృతమం బుధం సౌమ్య సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. గురుడు. దేవానాంచ ఋషీణాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. శుక్రుడు. హిమకుందమృణాలాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్రప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. శని. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. రాహు. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్యవిమర్దనం సింహికాగర్భసంభూతం తం రాహుం ప్రణమామ్యహం. కేతు. పలాశపుష్పసంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. ఈ శ్లోకములు పఠించడం వలన గ్రహదోషం తొలగి ఆయురారోగ్య భాగ్యములు తప్పక కలుగును.
ప్రతిరోజు శివాలయంకి వెళ్ళేవాళ్ళు, ఈ నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసేవాళ్ళు ఈ శ్లోకం చదువుకుంటా తిరగండి, చాలా చాలా మంచిదండి. ప్రతిరోజు చదివినా మనము శివాలయంకి వెళ్ళి ఇంట్లోనే సరే దేవుడి ముందు నుంచి ఈ శ్లోకం చదివినా చాలా మంచిది. ఓం నమ శివాయ, Shivaya Gurave Namaha. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫాలో చేయండి. ఓం నమ శివాయ, Shivaya Gurave Namaha. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.